1925 ఆగస్టు 31న జన్మించిన ఆరుద్ర దాదాపు 4000 పాటలు రాశారు. ఆరుద్ర అంటే అంత్యప్రాసల ఆరుద్ర అనేటువంటి అదే ఆయన ముద్ర అని పేరు కలిగినటువంటి ఆరుద్ర రాసిన పాటల్లో ముఖ్యంగా గుర్తుండిపోయే పాటలు చాలా ఉన్నాయి. ఆయన భక్తి పాటలు రాశారు, హాస్య గీతాలు రాశారు. భక్తి పాటల్లో శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుదీపి అనేటువంటి పేరు, రాయినైనా కాకపోతే రామపాదము శోకక అనేటువంటి గోరింత దీపం పాట కావచ్చు, అది కృష్ణశాస్త్రి గారి పాటలా అనిపిస్తుంది. అలాగే అందాల రాముడు ఇందీవర శ్యాముడు అనేటువంటి పాట కానీ, ఇలా ఎన్నో పాటలు ఆరుద్ర రాశారు. ముఖ్యంగా బాలరాజు కథ చిత్రంలోని మహాబలిపురం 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 కట్టించాడు ఈ ఊరు పల్లవరాజు అనేటువంటి పాట బాగా గుర్తుండిపోతుంది. ఆరుద్ర రాసినటువంటి తొలి రోజుల్లో ఆయన ఆహ్ అనే చిత్రం, రాజ్ కపూర్ చిత్రం, దాన్ని ప్రేమలేఖలుగా తెలుగులోకి అనువాదం చేశారు. దానికి మాటలు పాటలు రాసి ఎంతో పేరు గడించారు. ఆరుద్ర రోజుకొక డిటెక్టివ్ నవల చొప్పున 30 రోజుల్లో 30 డిటెక్టివ్ నవలు రాసినటువంటి ఘనత అయింది.